Swaraj News కి స్వాగతం. కమలాపూర్ మండల కేంద్రంలో జరుగు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెట్లను తొలగించిన వారిపై సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ కమలాపూర్ మండల అధ్యక్షులు కట్కూరి అశోక్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతర సందర్భంలో భక్తులు సేదా తీరేందుకు ఏళ్ల తరబడి ఉన్న చెట్లను తీసివేయడం వల్ల అక్కడ నీడ కరువైందన్నారు. చెట్లు నరికివేయడం చట్టానికి విరుద్ధమని ఆఫీసర్లు ఈ విషయమై ఎందుకు స్పందించడం లేదని వ్యాఖ్యానించారు. చెట్లు లేని చోట జాతర కమిటీ ప్రత్యామ్నాయంగా షామినాలు లేదా టెంట్లు వేసి నీడ కల్పించాలని, అదేవిధంగా భక్తులు మంచినీటి సౌకర్యంతో పాటు తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేయాలని గ్రామాధికారులను డిమాండ్ చేశారు. తొలగించిన చెట్ల ప్రాంతాలలో మరియు జాతర పరిసర ప్రాంతాల్లో జూన్ రెండో వారంలో మొక్కలు నాటి గ్రామ పంచాయతీ అధికారులు వాటికి నీరందించి సంరక్షించాలన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. జాతరకు వచ్చే భక్తులు ఇబ్బంది పడకుండా కనీస సౌకర్యాలు ఖచ్చితంగా కల్పించాలన్నారు.
కమలాపూర్ గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లను, వృక్షాలను అక్కడ పనిచేసే గుత్తేదారు తొలగించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరిలో వస్తున్న సందర్భంగా కొంచెం ఎండలు పెరుగుతుండే అవకాశం ఉంటుంది. భక్తులు సేద తీరడానికి అక్కడ చెట్లు చాలా ప్రాముఖ్యత పోషించేవి. అక్కడ ఇప్పుడు నీడ కరువైన పరిస్థితి ఉన్నది. భక్తులకు ఖచ్చితంగా నీడ కల్పించే విధంగా అక్కడ షామినాలు, టెంట్లు గ్రామ పంచాయతీ అధికారులు మరియు కమిటీ సభ్యులు కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాటరు స్థానికంగా టెంపరీగా మరుగుదొడ్లను కూడా కల్పించాల్సిందిగా మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడైతే చెట్లు అయితే ఎక్కడైతే తొలగించారో ఆ చెట్ల ప్రాంతంలో, ఆ పరిసర ప్రాంతంలో పచ్చదనం పరిచే విధంగా ఈ జూన్ వర్షాకాలం మొదటి వారంలో కంపల్సరీగా చెట్లు, మొక్కలను నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ అధికారులు మరియు అప్పుడు ఉండే సర్పంచులు మరియు కమిటీ సభ్యులు. కమిటీ సభ్యులు ఓన్లీ జాతర వచ్చినప్పుడే అక్కడిని వీక్షించే విధంగా కాకుండా రెగ్యులర్గా ఆ ప్రాంతాన్ని పచ్చదనం పరిచే విధంగా మొక్కలను పెంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. దీనిపైన కూడా దృష్టి కేంద్రీకరించాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తునికి ఇబ్బంది లేకుండా కనీస వసతుల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.